karkataka rasi. కర్కాటకం రాశి చక్రంలో నాలుగవ రాశి. ఇది కర్కాటక నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు ఈ నెల ప్రారంభంలో కెరియర్కు సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ రాను రాను బాగుంటుంది. శత్రువులపై పైచేయి సాధిస్తారు. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. మీపై పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగం మారాలి అనుకునే వారికి ఇదే మంచి అవకాశం. సరైన సమయానికి ధనం చేతికి అందుతుంది. వ్యాపారస్తులు నూతన ప్రయోగాలు చేసేందుకు ఇదే మంచి నెల. ఈ రాశి వారికి ఈ మాసంలో శుభప్రదంగా ఉంటుంది. మీరు ఆర్థికపరమైన విషయాల్లో మంచి విజయం సాధించవచ్చు. చాలా కాలంగా కొనసాగుతున్న అనిశ్చిత ఖర్చుల నుంచి ఎంతో ఉపశమనం పొందుతారు. కుటుంబ పరంగా కొన్ని సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబ విషయాలలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో పిల్లలకు సంబంధించి కొన్ని వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ నెల ఈ రాశి వారికి మొదటి వారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి వారం రోజులు మీకు బాగా ఉంటుంది. పనిపరంగా మొదటి 2 వారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. స్థలం లేదా స్థానంలో కొంత మార్పు ఉంటుంది. ప్రయాణం కూడా సూచిస్తుంది. ఎవరిపై ఆధారపడకుండా కష్టపడి పనిచేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే సరైన మద్దతు ఉండదు. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. గ్యాస్ట్రిక్ సంబంధిత సమస్యలు, రక్త సంబంధిత సమస్యల గురించి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. సరైన విశ్రాంతి తీసుకోవడం, సమయానికి ఆహారం తీసుకోవడం ఈ విషయంలో సహాయపడుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఎందుకంటే మీరు మీ సంపాదనలో పెరుగుదలను చూస్తారు. మీరు స్థిరాస్తులు లేదా వాహనాన్ని కొనుగోలు చేయాలనుకుంటే ప్రథమార్థంలో చేయండి. కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొంత ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ కుటుంబానికి ఒక శుభ సందర్భం ఉంటుంది. వ్యాపారంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా బాగానే ఉంటుంది. కానీ ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. విద్యార్థులకు బద్ధకం, ఏకాగ్రత లోపిస్తుంది. ఆదాయ వ్యయాల్లో సమతుల్యత లోపించకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. పొదుపు పైన దృష్టిని సారిస్తారు. సంతాన పురోభివృద్ధి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. శుభవార్తలు వింటారు. అన్ని అనుకూలంగా ఉన్నప్పటికీ మానసిక సంఘర్షణ చోటు చేసుకుంటుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మిత్రులలోని ఒక వర్గంతో సత్సంబంధాలను మరింత బలపరుచుకుంటారు. మీ సహాయ సహకారాలతో ఉన్నత పదవిని అలంకరించిన వారు కీలక సమయంలో కొద్దిపాటి సహాయం మాత్రమే చేస్తారు. మీకు కోపం, ఆశ్చర్యం రెండూ కలుగుతాయి. ఈ రాశి వారికి రెండవ వారంలో మీ మనోవేదనకు కారణమవుతారు. ఎవరిని నమ్మాలన్న భయం కలుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగం చేసే చోట వాతావరణం కలుషితమవుతుంది. కుల, మత, వర్గ, ప్రాంతీయ రాగద్వేషాలు చోటు చేసుకుంటాయి. జీవితంలోకి ఆహ్వానిద్దాం అన్న వ్యక్తి కొన్ని కారణాల వల్ల ఆహ్వానించలేడు. కొత్త కొత్త రంగాలలో ఉన్న నైపుణ్యాన్ని తెలుసుకుంటారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న కోరిక నెరవేరుతుంది. అవివాహితులైన వారికి వివాహ ప్రాప్తి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. గైనిక్ ప్రాబ్లమ్స్ను అధిగమిస్తారు. సంతానం క్రమశిక్షణ తప్పడం కొద్ది కాలం ఆందోళనకు కారణమవుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం.
ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. చాలా శ్రమించి ఎన్నో బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి వస్తారు. ఉత్సాహంతో ముందడుగు వేసి అనుకున్న పనులు చక్కదిద్దుతారు. దూరపు బంధువులను కలుసుకుని ముఖ్య విషయాలు చర్చిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విద్యార్థుల జీవితాశయం నెరవేరుతుంది. చాకచక్యంగా కొన్ని వివాదాలు పరిష్కరించుకుంటారు. సోదరుల నుంచి ధనలాభాలు. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాల్లో కోరుకున్న మార్పులు ఉండవచ్చు. కళారంగం వారికి అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. ఈ రాశి వారికి మూడవ వారంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తిరిగి పుంజుకుంటారు. మారుతున్న సామాజిక స్థితులు మీపై ప్రత్యక్షంగా ప్రభావం చూపిస్తాయి. కార్యాలయంలోనూ వ్యాపార ప్రదేశంలోనూ జరిగే పొరపాట్లను సరిదిద్దుకుంటారు. మీ దగ్గర ఉండే జ్ఞానం, విజ్ఞానం మంచి చెడు తెలుస్తుంది. మరొకరి దగ్గరకు వెళ్తే ధనం లభిస్తుంది. మంచి చెడు కన్నా ధనమే ముఖ్యమని అందరూ దూరమవుతారు. ఈ రెండింటికి ఉన్న భేదం ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. కళ, సాంస్కృతిక, క్రీడా రంగాలలో రాణిస్తారు. తలపెట్టిన కార్యాల్లో లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అవరోధాలు తొలగుతాయి. తోటి వారి వల్ల మేలు జరుగుతుంది. చేపట్టిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతమవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై మీరే విజయం సాధిస్తారు. ధనయోగం ఉంది. ప్రయాణాలు సఫలమవుతాయి. ఇష్టదేవతా నామస్మరణ శక్తినిస్తుంది. ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నం చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. రాజకీయ నాయకుల అండదండలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు సంపాదన మెరుగుపడుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. అధికార యోగానికి కూడా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. రుణగ్రస్తుల నుంచి రావాల్సిన డబ్బు సకాలంలో అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో 1-2 కీలక సమస్యల నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనప్రాప్తికి కూడా అవకాశం ఉంది. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ నెల చివరి వారంలో కెరియర్ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుంచి మీకు మంచి మద్దతు ఉంటుంది. మీరు విదేశాలకు లేదా పనిచేయడానికి వేరే ప్రదేశానికి వెళ్లే అవకాశాన్ని పొందవచ్చు. ఇది భవిష్యత్తులో మంచి స్థానం, ఆదాయాలను పొందడంలో మీకు సహాయపడుతుంది. మీకు అనేక ప్రయాణాలు కూడా ఉండవచ్చు. ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉన్నందున వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు చాలా పని భారాన్ని ఎదుర్కోవచ్చు. ఆర్థికంగా ఈ నెల మీకు అద్భుతంగా ఉంటుంది. మీకు మంచి ఆదాయ ప్రవాహం ఉంటుంది. ఈ నెలలో కొన్ని ఊహించని లాభాలు కూడా సూచించబడతాయి. మీరు మీ వ్యక్తిగత అవసరాలు, లగ్జరీ వస్తువులపై ఎక్కువ డబ్బు ఖర్చు చేయవచ్చు. కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. మీ జీవిత భాగస్వామి నుంచి ఆశ్చర్యకరమైన బహుమతి ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. కెరియర్ సంబంధిత ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. పెరిగిన మానసిక బలం, ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో, వాతావరణంలో అనుకూలమైన మార్పును ఆశించండి. కష్టపడి పనిచేస్తే ఆశించిన ఫలితాలు సాధిస్తారు.
పని ఒత్తిడి తగ్గుతుంది. మంచి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి పని, వ్యక్తిగత జీవితం రెండింటిలోనూ పెరుగుదలలు మీరు గుర్తించగలుగుతారు. ఆర్థికంగా సామాన్య ఫలితాలను ఇస్తుంది. గణనీయమైన లాభాలు లేదా సంపాదనలో పెరుగుదల ఉండదు. అనుకోని ఖర్చులు లేదా ఆర్థిక నష్టాలు కలిగిస్తాయి. కాబట్టి ఖర్చులపై జాగ్రత్తగా ఉండడం అవసరం. స్థిరాస్తి లేదా వాహనాలలో పెట్టుబడి పెట్టడానికి అనుకూలంగా ఉండదు. ఆరోగ్య విషయంగా మానసిక ఒత్తిడి, కడుపు మరియు ఛాతీ సమస్యలతో ఉన్నప్పటికీ ఈ నెల సాధారణంగా స్థిరంగా ఉంటుంది. ఈ వారం నుంచి కోలుకునే అవకాశం ఉంది. మీ మూత్రపిండాలు, చర్మం, ప్రైవేట్ భాగాలపై అదనపు శ్రద్ధ వహించండి. కుటుంబ జీవితం విషయంలో సాధారణంగా ఉంటుంది. మీ తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ పిల్లలు విద్యాపరంగా రాణిస్తారు. అయితే మీ జీవిత భాగస్వామితో అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈ నెల సమాజంలో ప్రాధాన్యత పెరుగుతుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. రాజకీయాల్లో ఉన్నవారు విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. రాజకీయాల్లో లేని వారికి రాజకీయ ప్రముఖులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా బంధుమిత్రులలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ధనస్థానంలో రెండు శుభగ్రహాల సంచారం వల్ల ఆర్థికంగా ఆశించిన పురోగతి ఉంటుంది. తప్పకుండా ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ఎటువంటి ఆర్థిక ప్రయత్నమైనా సఫలమవుతుంది. కుటుంబ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. కెరియర్కు సంబంధించిన 10వ స్థానంలో గురు రాహువుల సంచారం వల్ల ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. మధ్య మధ్య సహోద్యోగులు సహాయ నిరాకరణతో ఇబ్బంది పెడుతుంటారు. అష్టమ స్థానంలో ఉన్న శనీశ్వరుడి వల్ల తరచూ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ నెల సాధారణమైనది. మెరుగైన ఫలితాల కోసం ముఖ్యమైన పెట్టుబడులు లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలను వచ్చే నెలలో వాయిదా వేయండి. వ్యాపార భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించండి. చివరి వరకు వచ్చిన వ్యాపార ఒప్పందాలు వాయిదా పడే అవకాశం ఉంటుంది. విద్యార్థులు చదువుపై మరింత శ్రద్ధ పెట్టాలి. పరీక్షలు రాసేటప్పుడు వారికి చిరాకుగా, అసహనంగా అనిపించవచ్చు. సాధారణం కంటే ఎక్కువ ఓపిక అవసరం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి సానుకూల ఫలితాలు ఆశించవచ్చు. కెరియర్కు సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ రాను రాను బాగుంటుంది. శత్రువులపై పైచేయి సాధిస్తారు. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. మీపై పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగం మారాలి అనుకునే వారికి ఇదే మంచి అవకాశం. సరైన సమయానికి ధనం చేతికి అందుతుంది. వ్యాపారస్తులు నూతన ప్రయోగాలు చేసేందుకు ఇదే మంచి నెల. ఇక మంచి ఫలితాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలరు. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లు నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి. వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. మీరు ప్రతిరోజు నిద్రించే మంచం మీద కొన్ని రాగి మేకులను కొట్టండి. ఇలా చేయడం వల్ల మీకు అనేక విషయాల విజయం లభించే అవకాశాలు పెరుగుతాయి. మీకు పాలు అలవాటు ఉంటే వెండితో చేసిన గ్లాసు లేదా కప్పు ద్వారా పాలు తాగండి.